పరిశుద్ధమైన నామంకే మహిమ కలుగును గాక. గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి మన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సందడి గడపడానికి ఆయన మన సమయాన్ని దయచేస్తున్నాడు. అందుని బట్టి ఆయన నామంకే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుని మీకు స్తోత్రాలు చేసిన మీరే మహిమ పొందండి ప్రభువా. వాక్యమైన దేవుడు నాయన, వాక్యం ద్వారా కొద్దిసేపు మీరు మాతో మాట్లాడి బలపరిచి దీవించి ఆశించి మీ సన్నిధి మాకు తోడుగా ఉంచిన ఆయన ప్రభువా, మీ కృపతో వదిలించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచి దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. వాక్యం వినుచున్న చూసిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఇక్కడ నిన్నటి దినాన ఇరవై అధ్యాయంలో మనం చూసాం కదా. ఇరవై అధ్యాయంలో మనం చూసిన ఈ భాగంలో ఆ దేవుడు ఆశ్రయపురాన్ని ఏర్పాటు చేయమని, ఎవడైనా పొరపాటున హత్య చేస్తే వాడు చావకుండా ఉండునట్లుగా, వాడు ఆ ఎవరికైతే నష్టం జరిగి వారి చేతిలో చనిపోతాడేమో అని చెప్పి దేవుడు ఆశ్రయపురాన్ని ఏర్పాటు చేశాడు. నిజానికి ఆ తప్పు చేసిన ప్రతి వారు కూడా తప్పు చేసిన ప్రతి వారు కూడా శిక్ష అనుభవించాలి, వాళ్ళు హత్య చేయబడాలి. కానీ దేవుడు తప్పు చేసిన దానికి కూడా, దానికి ఎందుకు తప్పు చేశాడో, ఎందుకు పొరపాటు చేశాడో దాని పశ్చాత్తాపంగా కూడా దేవుడు సహాయాన్ని, సమయాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఇరవై అధ్యాయంలో ఆశ్రయపురాలు ఏర్పాటు చేసిన ఆయా ప్రాంతాల్లో కనాను దేశంలో ఏర్పాటు చేసిన ఆ ప్రదేశాన్ని అయంతా కూడా చూడగలుగుతాం. ఆ ఇరవై అధ్యాయం వరకు కూడా కనా ఇశ్రాయేల్ ప్రజలందరికీ కూడా పన్నెండు గోత్రాలకి కూడా స్వాస్థ్యాన్ని పంచిపెట్టాడు. ఆ ఇరవై అధ్యాయంలో ఆశ్రయపురాలు ఏర్పాటు చేశాడు. ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూసినట్లయితే లేవీలు ఉన్నారు. ఇరవై ఒకటో అధ్యాయంలో లేవీలు ఉన్నారు. లేవీలకి దేవుడు ఏ స్వాస్థ్యము కూడా వేయలేదు, ఏ ప్రాంతాన్ని కూడా స్వాస్థ్యం ఇవ్వలేదు. కానీ అన్ని ప్రాంతాల్లో కూడా లేవీలు ఉండేలాగాను దేవుడు ఆయన దేవుడు ఎలా అయితే అన్ని ప్రాంతాల్లో ఎక్కడైనా సరే సర్వభూమి ఆయనదే, సర్వభూమి మీద ఆయన ఉన్నట్లుగానే లేవీలు కూడా అటువంటి స్వాస్థ్యాన్ని దేవుడు ఇక్కడ ఇచ్చి ఉన్నాడు. చూడండి, ఇరవై ఒకటి అధ్యాయము, యెహోషువ గ్రంథము ఇరవై ఒకటి అధ్యాయము, లేవీల పితరుల కుటుంబముల ప్రధానులు కనాను దేశమందలి షిలోహులో యాజకుడైన ఎలియాజరు వద్దకును, నూను కుమారుని యెహోషువ యొద్దకును, ఇశ్రాయేలు గోత్రముల గోత్రముల యొక్క పితరుల కుటుంబముల ప్రధానుల యొద్దకు వచ్చి, మేము నివసించుటకు పురములను మా పశువులకు పొలములను ఇయ్యవలెనని యెహోవా మోషే ద్వారా ఆజ్ఞాపించెను. అనగా ఇశ్రాయేలు యెహోవా మాట చొప్పున తమ స్వాస్థ్యములలో ఈ పట్టణములను వాటి పొలములను లేవీలకు ఇచ్చిరి. ఆ దేవుడు ఈ మోషే ద్వారా సెలవిచ్చి ఆయా ప్రాంతాల్లో ఈ పన్నెండు గోత్రాలకి చెందిన ఈ కనాను దేశంలో ఆయా ప్రాంతాల్లో వారికి పొలాలు, వాళ్ళ పశువులు పెంచుకోవడానికి పొలాలు అవి ఇవ్వాలని చెప్పేసి ఆ దేవు దేవుడు మోషే ద్వారా సెలవిచ్చిన మాట చొప్పున వీరందరూ కూడా యెహోషువ దగ్గరికి, యాజకుడి దగ్గరికి, వీళ్ళందరూ కూడా గోత్రికుల పెద్దల దగ్గరికి వచ్చి అడిగినప్పుడు అక్కడ చూడండి, నాలుగవ వచనంలో వంతు చీటి కహాతీయుల వంశం పక్షమున వచ్చెను. ఇక్కడ కూడా ఈ గోత్రికులందరి పేరు కూడా వేశారు. కహాతీయులు, మొరారీయులు, గెర్షోనీయులు. కహాతీయులు, మొరారీయులు, గెర్షోనీయులు లేవి కుటుంబీకుల పెద్దలు. వారి కుటుంబీకుల పెద్దల ప్రకారంగా ముందు చీటి వంతు చీటి కహాతీయులకు వచ్చింది. కహాతీయులు వంతు చీటి వచ్చినప్పుడు కహాతీయుల వంశాల పక్షమున వచ్చెను. లేవీలు యాజకుడైన అహరోను వంశకులు పక్షముగా యూదా గోత్రికుల్లో నుండి, షిమ్యోను గోత్రికుల్లో నుండి, బెన్యామీను గోత్రికుల్లో నుండి చీట్ల వలన వచ్చినవి పదమూడు పట్టణములు. కహాతీయులలో మిగిలిన వంశకుల పక్షముగా మిగిలిన వంశకుల పక్షముగా ఎఫ్రాయిమీయుల గోత్రములో నుండి, దాను గోత్రికుల నుండి, మనష్షే అర్ధగోత్రము నుండి వంతు చీట్ల వల్ల వచ్చినవి పది పట్టణములు. హల్లెలూయా. ఇక్కడ కహాతీయుల చీటి వచ్చినప్పుడు మొదటగా స్వాస్థ్యాన్ని పంచుకున్నవారు యూదా గోత్రికులు. ఆ తర్వాత దాన్ని ఆనుకొని ఉన్న షిమ్యోను, దాన్ని ఆనుకొని ఉన్న బెన్యామీను. బెన్యామీను మధ్యలోకి వచ్చింది. షిమ్యోనుకి దానికి మధ్యలో ఉన్న ఆ ప్రాంతంలో ఉన్న పది పట్టణాలు కూడా వంతు చీట్ల ప్రకారం వారికి వచ్చిండే. ఆ తర్వాత ఇశ్శాఖారు గోత్రికుల్లో నుండి, ఆషేకులు ఆషేరు గోత్రికుల్లో నుండి, నఫ్తాలి గోత్రికుల నుండి, బాషాన్లోను మనష్షే అర్ధగోత్రపు వాళ్ళ నుండి చీట్ల వలన గెర్షోనీయులకు కలిగిన పదమూడు పట్టణములు. రూబేను గోత్రికుల నుండి, గాదు గోత్రికుల నుండి, జెబులూను గోత్రికుల నుండి వారి వంశముల చొప్పున మొరారీలకు కలిగిన మొరారీలకు కలిగిన పన్నెండు పట్టణములను యెహోవా మోషే ద్వారా ఆజ్ఞాపించిన ఇశ్రాయేలు వంతు చీట్ల వలన ఆ పట్టణములు వాటి పొలములు లేవీలకు ఇచ్చిరి. చూసాం కదా, కహాతీయులకు, గెర్షోనీయులకు, మొరారీయులకు ఆయా ప్రాంతాల్లో ఆయా పట్టణాలు ఆ ప్రాంతాలన్నీ కూడా వారికి స్వాస్థ్యముగా దేవుడు ఇచ్చాడు. చూడండి, దేవుడు అందరికీ కూడా సమన్యాయం చేసేవాడే తప్ప ఎవరిని విడిచిపెట్టేవాడు కాదు. ఆ ఎవరిని వదిలా వదిలిపెట్టలేదు. అందరికీ కూడా అందరికీ ఆయా ప్రాంతాల్లో ఆయా విధాల విధంగా దేవుడు స్వాస్థ్యంగా ఇచ్చి ఉన్నాడు. తొమ్మిదవ వచనంలో వారు యూదా వంశస్థుల గోత్రములోను షిమ్యోనీయుల గోత్రంలోను చెప్పబడిన పేర్లు గల ఈ పట్టణంలో వచ్చినవి. ఆ అవి లేవీయులైన కహాతీయుల వంశంలో అహరోను వంశకులు వంశకులకు కలిగినవి. ఎలయనగా మొదట చేతికి వచ్చిన వంతుచీటి వారిది. యూదా వంశస్థుల మన్యము కిర్యతర్బ అనగా హెబ్రోను ఇచ్చిరి. కిర్యతర్బ అనగా హెబ్రోను ఇచ్చిరి. ఆ అర్బా అనాకు తండ్రి చుట్టూ దాని చుట్టూనున్న పొలమును వారికి ఇచ్చిరి. అయితే ఆ పట్టణం యొక్క పొలములను దాని గ్రామములను యెఫున్నె కుమారుడైన కాలేబునకు స్వాస్థ్యముగా యెఫున్నె కుమారుడైన కాలేబునకు స్వాస్థ్యముగా ఇచ్చిరి. కాలేబు ఆ దాన్ని గెలిచి దాన్ని పట్టుకున్నాడు. ఆ పట్టుకున్న స్వాస్థ్యాన్ని ఎవరికి ఇచ్చాడంటే మళ్ళీ లేవి గోత్రికులకే ఇచ్చాడు. లేవి గోత్రికులకు అది వెళ్ళడానికి ఆ వెళ్ళడానికి దేవుడు అది నిర్ణయించి ఉంచాడు. తర్వాత పదమూడవ వచనంలో యాజకుడైన అహరోను సంతానపు వారు వారు నరహంతకునికి ఆశ్రయపరమై ఆశ్రయ పట్టణమైన హెబ్రోనును దాని పొలమును, లిబ్నా దాని పొలమును, యతీరును దాని పొలమును, యతీరును దాని పొలమును, ఎష్టేమోనును దాని పొలమును, హాలో హాలోనును దాని పొలమును, దేబీరును దాని పొలమును, అయ్యిని దాని పొలమును, ఎట్టయను దాని పొలమును, బెత్షెమెషు దాని పొలమును, అనగా ఆ రెండు గోత్రముల గోత్రముల వారి నుండి తొమ్మిది పట్టణములను ఇచ్చిరి. బెన్యామీను గోత్రముల నుండి నాలుగు పట్టణములను అనగా గిబియోను దాని పొలమును, గెబాను దాని పొలమును, అనాతోతును దాని పొలమును, అల్మోనను దాని పొలమును ఇచ్చిరి. యాజకుడైన అహరోను వంశకుల పట్టణములను వారి పొలములు పోగా పదమూడు పట్టణములు పదమూడు పట్టణములు. కహాతీయుల వంశపు వారైన లేవీలకు కహాతీయుల వంశపు వారైన లేవీలకు అనగా కహాతు సంబంధులలో మిగిలిన వారికి వంతు చీట్ల వలన కలిగిన పట్టణములు ఎఫ్రాయిము గోత్రములో నుండి వారికి ఇవ్వబడెను. నాలుగు పట్టణములను అనగా ఎఫ్రాయిముల మన్యదేశంలో నరహంతకుని కొరకు ఆశ్రయ ఆశ్రయమైన షెకెమును దాని పొలమును, గేజేరును దాని పొలమును, కిత్సబాయిమును దాని పొలమును, బెత్హారోనును దాని పొలమును వారికి ఇచ్చిరి. దాను గోత్రికుల నుండి నాలుగు పట్టణములు అనగా ఎత్తేకేను దాని పొలమును, గిబ్బేతును దాని పొలమును, అయ్యాలోను అయ్యాలోను దాని పొలమును, గత్రిమ్మోనును దాని పొలమును వారికి ఇచ్చిరి. రెండు పట్టణములు అనగా మనష్షే గోత్రములో నుండి తానాకును దాని పొలమును, గత్రిమ్మోను దాని పొలమును ఇచ్చిరి. వాటి పొలములు గాక కహాతు సంబంధులలో మిగిలిన వారికి కలిగిన పట్టణములు పట్టణములన్నీ పది. లేవి వంశస్థుల్లో గెర్షోనీయులకు రెండు పట్టణములను అనగా నరహంతకుని కొరకు ఆశ్రయ ఆశ్రయమగు బాషానులోని గోలానును దాని పొలమును, బేష్టారాను దాని పొలమును ఇచ్చిరి. ఇశ్శాఖారు గోత్రికుల నుండి నాలుగు పట్టణములను అనగా కిష్యోనును దాని పొలమును, దాబేర్ దాబేరతును దాని పొలమును, యర్మూతును దాని పొలమును, ఎన్గది ఎన్గన్నీమును దాని పొలమును ఇచ్చిరి. ఆషేరు గోత్రికుల నుండి నాలుగు పట్టణములను అనగా మిషేయేలును దాని పొలమును, అబ్దోనును దాని పొలమును, హిల్కేతును దాని పొలమును, రెహాబును దాని పొలమును ఇచ్చిరి. నఫ్తాలీయుల గోత్రంలో నుండి మూడు పట్టణములను అనగా నరహంతకుని కొరకు ఆశ్రయపురమగు ఆశ్రయపట్టణమగు గలిలయలోని కేదేషును దాని పొలమును, హర్మోదోరును దాని పొలమును, కర్తానును దాని పొలమును ఇచ్చిరి. వారి వంశముల చొప్పున గెర్షోనీయుల పట్టణములను వారి పొలములు కాక పదమూడు పట్టణములు. లేవీలలో మిగిలిన మొరారీయులు వంశములు మిగ మొరారీల వంశములకు జెబూలూను గోత్రములో నుండి నాలుగు పట్టణములను అనగా యెక్తేయాము దాని పొలమును, కర్తానును దాని పొలమును, దిమ్నానును దాని పొలమును, సహాలాలను దాని పొలమును ఇచ్చిరి. రూబేనును రూబేను గోత్రికుల నుండి రూబేను గోత్రికుల నుండి నాలుగు పట్టణములు అనగా బేసేరును దాని పొలమును, యహాసును దాని పొలమును, కేదేమోతును దాని పొలమును, మేపాతును దాని పొలమును ఇచ్చిరి. గాదు గోత్రికుల నుండి నాలుగు పట్టణములను అనగా నరహంతకుని కొరకు ఆశ్రయపట్టణమగు గిలాదులోని రామోతును దాని పొలమును, మహానయమును దాని పొలమును, హెష్బోనును దాని పొలమును, యాజీరును దాని పొలమును ఇచ్చిరి. వారి వారి వంశముల చొప్పున అనగా లేవీల మిగిలిన వంశముల చొప్పున అన్ అవన్నీ మొరారీయులకు కలిగిన పట్టణములు. వంతు చీట్ల వలన వారికి కలిగిన పట్టణములు పన్నెండు. ఇశ్రాయేలుల స్వాస్థ్యంలో ఇశ్రాయేలు స్వాస్థ్యంలో వాటి పల్లెలు కాక పల్లెల పట్టణములన్నీ నలభై ఎనిమిది నలభై ఎనిమిది. ఆ పట్టణములన్నిటికీ పొలములుండెను. ఆ పట్టణములన్నీ అట్లే ఉండెను. యెహోవా ప్రమాణము చేసి వారి పితరులకు ఇచ్చెదను అని చెప్పిన దేశమంతయు ఆయన ఇశ్రాయేలుకు అప్పగించెను. వారి వారి స్వా వారి వారి స్వాధీనపరుచుకుని దానిలో నివసించిరి. యెహోవా వారి పితరులతో ప్రమాణము చేసిన వాటన్నిటి ప్రకారము అన్ని దిక్కుల యందు వారికి విశ్రాంతి కలుగజేసెను. యెహోవా వారి శత్రువులందరినీ వారి చేతికి అప్పగించి ఉండెను. గనుక వారిలో ఒకడును ఇశ్రాయేలు ఎదుట నిలవలేకపోయెను. యెహోవా ఇశ్రాయేలుకు సెలవిచ్చిన మాటలన్నింటిలో ఏదియూ తప్పి ఉండలేదు, అంతయు నెరవేరెను. హల్లెలూయా. దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన రీతిగానే దేవుడు తన పనిని సాగిస్తున్నాడు. జనులందరికీ కావలసిన స్వాస్థ్యాన్ని కూడా వారికి ఇచ్చాడు. వారికి పల్లెలు ఇచ్చాడు, పట్టణాలు ఇచ్చాడు. పట్టణంలోని ప్రతి పట్టణంలోనూ వారు ఆశ్రయపురాన్ని ఏర్పాటు చేసుకుని ఆశ్రయపురాన్ని ఇచ్చాడు. ఆశ్రయపురం ఏ ప్రాంతం అవుతుందో ఆ ప్రాంతంలో లేవీలేదు యాజకుల్ని ఏర్పాటు చేసి వారికి అక్కడ స్వాస్థ్యంగా ఇచ్చాడు. యాజకులు ఆ లేవీలైన వారు ఆ ఆశ్రయపురం ఉన్న ప్రదేశంలో కంపల్సరిగా ఉండాలి. కంపల్సరిగా వారు వచ్చి దేవుని సంధిలో వచ్చి వారి పాపంను ఒప్పుకోవాలి, ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టాలి. వారు జరిగిందంతా కూడా దేవుని దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపంతో కూడిన పరిస్థితి అనేది ఉండాలి. కాబట్టి వారందరికీ కూడా లేవీలందరికీ కూడా ఆశ్రయపురంగా ఉన్న ప్రతి పట్టణాన్ని కూడా దేవుడు వారికి స్వాస్థ్యముగానే ఇచ్చాడు. పన్నెండు గోత్రాలుండి పన్నెండు ప్రదేశాలుండి ఉన్న ఏ ఏ ఏ గోత్రికునికి ఏ పట్టణం అయితే వచ్చిందో, ఏ గోత్రికుకి ఏ ప్రదేశం అయితే ప్రతి ప్రదేశంలో కూడా లేవీలకి స్వాస్థ్యం ఇచ్చాడు. ఇప్పుడు పన్నెండు గోత్రాలు ఒక్కొక్క స్వాస్థ్యమే ఉంది, కానీ లేవీలకి అందరి మధ్యలో కూడా స్వాస్థ్యం అనేది దేవుడు నిర్ణయించి ఇచ్చాడు. అలాగే దేవుడు సర్వాంతర్యామి, దేవుని పనిచేసే వారికి కూడా దేవుడిచ్చే కృప కూడా అలాంటిదే. దేవుని కృప మనకి తోడే ఉండి నడిపించును గాక. ఆయన సన్నిధి ప్రసన్నత మాకు తోడే ఉండి నడిపించును గాక. అటువంటి ఆ దేవుని పనిలో మనందరూ కూడా వాడబడే భాగ్యం మనకి కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడు అయిన దేవ, మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు. మహోన్నతుడ మహాగరుడ, మీకు వందనాలు. గొప్ప దేవుడు నాయన, జీవం గల దేవుడు నాయన, ప్రభువా మీరు నాయన మీరు నాయన ఆ రోజు ఏర్పాటు చేసిన ఈ ధర్మము నాయన ప్రభువా ఎవ్వరిని మర్చిపోలేదు నాయన. తండ్రి మీకు స్తోత్రం నాయన. ముందుగా వచ్చిన ప్రభువా తండ్రి, ముందుగా అడిగిన ప్రభువా తండ్రి నాయన, రూబేనులు గాదులకు మనష్షేలకు నాయన ప్రభువా తండ్రి నాయన అయా యొర్దాను అవతల భాగం ఇచ్చావు నాయన. ముందుగా పోరాటాన్ని దిగినాయన స్వాధీనపరచుకుంటాను వచ్చిన యూదాగోత్రికులు ఇచ్చావు నాయన. తర్వాత అడిగిన ప్రభువా తండ్రి నాయన, దాని పక్కనే ఉన్న ప్రభువా దయా షిమ్యోనులకు గాదీలకు నాయన ప్రభువా తండ్రి నాయన.
దానియేలు నాయన స్వాస్థ్యం ఇచ్చావు తండ్రి, మీకు స్తోత్రం నాయన. అలాగే తండ్రి యెషయా మీకే వందనాలు. దేవదేవుడా మీకు స్తోత్రం. మిగతా నాయన ఏడు గోత్రాల వారు కూడా మీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ ఏడు గోత్రాల వారు కూడా నాన్న స్వాస్థ్యం పంచించావు నాయన. అంత మాత్రం వదిలిపెట్టలేదు కానీ ఆశ్రయపురాలు ఏర్పాటు చేసిన ఆయన ప్రభువా, ఎవ్వడు నాయన ప్రభువా తండ్రి నాన్న అయా తప్పించుకోనకుండా, ఎవడు నాయనా ప్రభువా పాపంలో నాశనమైపోకుండా నాయన అయా తండ్రి నా హత్యకు ప్రత్యహత్య కావించకుండా నాన్న ఆశ్రయపురాన్ని ఏర్పాటు చేసి ప్రతి నరహతుడు నరహంతకుడు కూడా ప్రభు తండ్రి నాన్న అయా ఇందులో ఆశ్రయం కల్పించావు నాన్న, మీకు వందనాలు. అంత మాత్రమే కాకుండా లేవీలు నాన్న ఆయా ప్రాంతాలు ఆయా పట్టణాల ప్రదేశాల్లో మీరు ఏర్పాటు చేసి ప్రభువా అయా దేశం అంతా కూడా నెమ్మదిగా శాంతిగా ఉన్నట్టుగా నాయన మీరు ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చి మీ కృపతో జ్ఞాపకం చేసుకున్న గొప్ప దేవ మీకు స్తోత్రం నాయన. మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకున్న అన్ని విషయాలు వద్దలు చేసి సహాయం చేసిన నాయన మాకేం కావాలో ఏం కలగల ప్రభు అన్ని ఎరిగిన దేవుడు నాన్న, దాని ప్రకారం జరిగించి మీరు మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.